రాయుడు గారు, రంగన్న కూతురికి రాత్రి మీరు వైద్యం చేశారా?
చేశాను.
వైద్యం చేస్తున్నప్పుడు మీరు తాగున్నారా?
ఉన్నాను.
తాగిన మైకంలో గతంలో మీరు ఎవరికైనా మందిచ్చారా?
లేదు.
అంటే రాత్రి మాత్రమే మీరు తాగిన మైకంలో వైద్యం చేశారన్నమాట.
అవును.
వదిలేయటం మంచిదని నా అభిప్రాయం.
ఇక్కడ చెట్టుకొక న్యాయం, పుట్టకొక న్యాయం ఉండవు. తాగి వైద్యం చేసి ఒక మనిషి చావుకి కారణమైన రాయుడు గారికి సేమ కట్టుబాటు ప్రకారం 3 చెప్పు దెబ్బల శిక్ష.